Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పంతొమ్మిదవ వార్డులోని ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు శుక్రవారం సాయంత్రం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కుప్పం మున్సిపాలిటీ పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ దామోదర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు Kuppam palace extension, north palace రోడ్లోని ఇంటింటా తిరిగి కుప్పం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి చంద్రబాబు నాయుడుకు, చిత్తూరు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావుకు మద్దతు తెలపాలని, కుప్పంలో చంద్రబాబు నాయుడును లక్ష మెజారిటీతో గెలిపించుకోవాలని ఈ సందర్భంగా ఓటర్లు కోరారు. ఈ కార్యక్రమంలోని doctor Suresh Babu, Janasena incharge Naresh, B J P incharge Shivashankar, Gopinath, R R Ravi, Tulasinath, కౌన్సిలర్లు జాకీర్, సురేష్, సోమశేఖర్, ఫైరోజ్, మంజునాథ్, ఉమాపతి నాయుడు, జయరాం నాయుడు, బాలాజీ, పాండు, చంద్ర, నరేష్, మునేంద్ర తదితరులు పాల్గొన్నారు.